నువ్వు సెల్లు మంచి ఆపిల్ పండు తెచ్చుకోవాలి.
మంచి ఐఫోన్ తెచ్చుకోవాలి, యాపిల్ కాదు.
మ్యాంగో, ఆపిల్.
పిల్లవాడు మేడం.
సేద్యపు విభాగం ప్రదర్శనలో లాగుతున్న జత గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడం రాజా గారు, సిద్ధవటం, సిద్ధవటం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పైగా భాయ్.
ఆహా! కేకా, కేకా, ఆ, ఆ.
ఏ మా ఊర్లో ఈరోజు
అలా మీరు కూడా కొద్దిగా కూర్చోవాలి.
బతుకా.
9వ జత వారు రెడీగా ఉండాలా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. మోడం రాజా గారు, సిద్ధవటం వారి జత పోటీలో ఉన్నాయి. సేద్యపు ఎద్దుల విభాగంలో 9వ జత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు ప్రదర్శనకు రెడీగా ఉండాలా? కోర్టు బయట కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఆహా! కేకా, కేకా, ఆహా! కేకా, కేకా, ఆ!
ఆహా!
भाई, सेल्लू क्या करे?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మోడం రాజా గారు, సిద్ధవటం, సిద్ధవటం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
नेट ऑन में नहीं गया।
क्या?
मैच
ఆహా!
खूब जनी।
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
అప్పుడు ఇప్పుడు వికెట్ పడే చాలు. ఫోన్ వికెట్ नहीं। कभी बैटिंग मारते हैं।
<clears throat>
కేక, కేక!
और चेन्नई ने इस वक्त?
चलो, चेन्नई परसों नहीं होगा।
చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు రెడీగా రావాలా?
उन्ना पगार ना।
चेन्नई से RR है।
ఆహా!
चेन्नई RR
रात को।
కేక, కేక!
ए संजुआ, संजुआ।
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మోరం రాజా గారు, సిద్ధవటం వారి జత పోటీలో ఉన్నాయి.
Smb
భోజన విరామం అనంతరం డ్రాలో నెంబర్ 9వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు అందుబాటులో ఉండాలా, కమిటీ వారికి సహకరించాలా? కేకా, కేకా!
ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మోడం రాజా గారు సిద్ధవటం వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా! ఏకా కేకా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడం రాజా గారు సిద్ధవటం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకా కేకా! ఆహా!
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మిత్రమా. 5 నిమిషాల సమయం. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు రెడీగా రావాలా? ఈరడే పోతిరెడ్డిపల్లి వారు రెడీగా రావాలా? కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? 4 నిమిషాల సమయం. కేకా కేకా. ఆహా! 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
ఈ రౌండ్ లో 183 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉంది. మరి సమయం 2 నిమిషాలు. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు రెడీగా రావాలా? ఆహా, మీకు సమయం ఆఖరి నిమిషం. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నా కర్ర రెడీగా ఉండాలి. కర్ర మీకు సమయం 30 సెకండ్లు.
యాడ మధ్య బండి పని చేయాలంటే మైకు.
సేద్యపు ఎద్దుల విభాగంలో 8వ జత అయినటువంటి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడం రాజా గారు, సిద్ధవటం, సిద్ధవటం మండలం, కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2068 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.